ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం మణుగూరులో ఘనంగా జరిగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Manuguru మండలం అశోక్ నగర్లో ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం గురువారం ఘనంగా నిర్వహించారు. కిన్నెర కళ్యాణ మండపంలో జరిగిన ఈ వేడుక మహిళలతో కిక్కిరిసిపోయింది. పుట్టింటి సారెగా ఆడబిడ్డలకు చీరలు అందజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ వినూత్న కార్యక్రమానికి మహిళలు విశేష స్పందన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు మహిళలకు చీరలను అందజేశారు. అనంతరం సభను ఉద్దేశించి మాట్లాడిన ఆయన, మహిళల గౌరవం, భద్రత, ఆర్థిక శ్రేయస్సు కోసం ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టిందని, 16 ఏళ్లు పూర్తి చేసుకున్న ప్రతి మహిళకు చీర అందేలా అధికారులు కృషి చేయాలని సూచించారు. గ్రామీణ ప్రాంతాల్లో నవంబర్ 19 నుంచి డిసెంబర్ 9 వరకు మొదటి దశలో పంపిణీ జరుగుతుంది. పట్టణ ప్రాంతాల్లో మార్చి 1 నుంచి 9 వరకు రెండో దశలో పంపిణీ కొనసాగుతుంది. ప్రతి నియోజకవర్గానికి ఒక ఉన్నత స్థాయి అధికారిని ప్రత్యేక పర్యవేక్షకుడిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం నియమించినట్లు ఆయన పేర్కొన్నారు. సాంప్రదాయానికి, మహిళా ఆత్మగౌరవానికి ప్రతీక. తెలంగాణలో ఆడబిడ్డలకు సారెపెట్టడం, చీర అందజేయడం శతాబ్దాల నుండి ఉన్న సంప్రదాయమని పాయం వెంకటేశ్వర్లు గుర్తుచేశారు. ఈ సంప్రదాయాన్ని నిలబెట్టడమే కాకుండా మహిళల ఆత్మాభిమానాన్ని పెంపొందించడం ఈ పథకం ప్రధాన లక్ష్యమని చెప్పారు. పాయం వెంకటేశ్వర్లు ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ఇతర మహిళా సంక్షేమ కార్యక్రమాలను కూడా వివరించారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, పాఠశాల యూనిఫామ్ల కుట్టును మహిళా సంఘాలకు అప్పగించడం, మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ప్రత్యేక ఆర్థిక కార్యక్రమాలు, కోటి మంది మహిళలను ఆర్థికంగా స్వావలంబులుగా మార్చే దిశగా ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తోందని ఆయన స్పష్టం చేశారు. కార్యక్రమం విజయవంతం కావడానికి కృషి చేసిన మహిళా మండలి కమిటీలు, అధికారులు, సిబ్బంది అందరికీ పాయం వెంకటేశ్వర్లు ధన్యవాదాలు తెలిపారు. అలాగే పెద్ద ఎత్తున తరలివచ్చిన మహిళలకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. కార్యక్రమానికి హాజరైన ప్రజాప్రతినిధులు మరియు అధికారులలో నియోజకవర్గం ప్రత్యేక అధికారి DLPO Sudheer, MPO Venkateswarlu, Aswapeta RDO Bandari Naresh, జిల్లా అభివృద్ధి సంస్థ అధికారి నాగార్జున, జిల్లా సంఘం అధ్యక్షురాలు సుజాత, కార్యదర్శి కె సునీత, మహిళా ఉపాధి తెలంగాణ ప్రగతి అధికారి స్వర్ణజ్యోతి, ఎంయుఓ నాగజ్యోతి, మండల అధ్యక్షుడు పీరినాకి నవీన్, టౌన్ అధ్యక్షుడు శివసైదులు, పినపాక నియోజకవర్గ యువ కాంగ్రెస్ అధ్యక్షుడు తరుణ్ రెడ్డి, మహిళా మండల అధ్యక్షురాలు సౌజన్య, మైనారిటీ నాయకుడు రహీం పాషా, శివాలయం అధ్యక్షుడు కూచిపూడి బాబుతో పాటు పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు. SPURTHI INDIA NEWS కోసం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రతినిధి వీరబాబు అందించిన నివేదిక. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
అధికారి డిడబ్ల్యూఓ స్వర్ణలత లీనా గారు, తహసీల్దార్ మన డిటి రామారావు గారు, ఎంపీఓ వెంకటేశ్వర్ గారు, అడిషనల్ డిఆర్డిఓ బండారి నీలేష్ గారు, జిల్లా అధికారి డిఆర్డిఏ ఎం నాగార్జున గారు, జిల్లా సమైక్య అధ్యక్షురాలు సుజాత గారు, కార్యదర్శి సునీత గారు, మన ఎంఈఓ మణుగూరు స్వర్ణజ్యోతి గారు, సిడిపిఓ జయలక్ష్మి గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మణుగూరు శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయం చైర్మన్ గారు కూచిపూడి బాబు గారు, నవీన్ గారు, ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈనాటి ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ సందర్భంగా పాల్గొన్నటువంటి నా అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు, మీడియా మిత్రులందరికీ పేరు పేరున ముందుగా నా తరఫున, ప్రభుత్వం తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి మన రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మొన్న 19వ తారీఖున హైదరాబాద్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా నవంబర్ 19వ తారీఖు అంటే ఇందిరాగాంధీ జయంతి రోజున హైదరాబాద్లో ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం పథకాన్ని ప్రారంభిస్తూ శ్రీకారం చుట్టారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. దాని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో, గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో కూడా మహిళలకు ఈ డ్వాక్రా సంఘాలు, స్వయం సహాయక సంఘాలు, విలేజ్ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో మన మండలంలో విలేజ్ ఆర్గనైజర్స్ 35 కమిటీలు ఉన్నాయి. అదేవిధంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు, స్వయం సహాయక సంఘాలు కూడా, ఈ సంఘాల కింద పనిచేస్తున్నటువంటి సభ్యులు మొత్తం కూడా 7,399 మంది. వీరందరికీ కూడా ఇందిరమ్మ చీరలు అందించడం జరుగుతుంది. వీరే కాకుండా ప్రతి మహిళకు కోటి మందికి ఇందిరమ్మ చీరలు ఇవ్వాలని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసింది. ఆ మేరకు ప్రతి ఒక్కరికి కూడా రెండు విడతల్లో, ఫస్ట్ విడతల్లో గ్రామీణ ప్రాంతాల్లో, రెండు విడతల్లో అర్బన్ టౌన్ ప్రాంతాల్లో ఇందిరమ్మ చీరలు ఇవ్వాలని చెప్పేసి మన ప్రభుత్వం నిర్ణయం చేసింది. మరి వాళ్ళ ఇందిరమ్మ చీరలు కూడా చేనేత వాళ్ళతోని నేసిన తర్వాత వాళ్ళకి ఆర్డర్స్ ఇచ్చి చీరల్ని వాళ్ళే మంచి డిజైన్ చేసి చక్కటి చీరల్ని మన ఆడబిడ్డలకి ఇవ్వడానికి మన ప్రభుత్వం ముందుకు వచ్చిన సందర్భంలో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకుంటా ఉన్నాం.
మీరు కట్టేస్తాం మన బ్యాంకులో ఆ రకంగా వడ్డీ లేని రుణాలు ఇచ్చి మన మహిళల్ని కోటేశ్వరులు చేయాలి, లక్షాధికారులు చేయాలి. మహిళా ప్రతి కుటుంబం సమస్య లేనటువంటి, సమస్యల పరిష్కారం ఉన్నటువంటి మరి ఏ కుటుంబం అయితే సంతోషంగా ఉంటుందో, చిరునవ్వుతో బతుకుతారో, మహిళ ఆ కుటుంబం గట్టిగా ఉంటే, శక్తివంతంగా ఉంటే ఆర్థికంగా మన దేశం కూడా శక్తివంతంగా ఉంటుందని భావించిన మన ప్రభుత్వం మహిళల కోసం అనేకం తీసుకొచ్చి మన గవర్నమెంట్ చేస్తా ఉంది. మహిళా సోదరి మనందరూ మన ప్రభుత్వం ఇస్తున్నటువంటి వడ్డీ లేని రుణాలు, ఈ పథకాలు ఇవన్నీ కూడా తెలుసుకొని మీరు మీ గ్రామ సమైక్య మీటింగుల్లో స్వయం సహాయక సంఘాలు, ఈవో సంఘాల ద్వారా మీరు తెలుసుకొని తీర్మానాలు చేసుకొని మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే తీసుకొని మీరు వడ్డీ లేని రుణాలు తీసుకొని మీరు లబ్ధి పొందాలా, ఆర్థికంగా మీరు గట్టిగా నిలబడాలనేదే మన ప్రభుత్వం యొక్క ఆలోచన. దాన్ని మీరు అందిపుచ్చుకొని ప్రతి కుటుంబం సంతోషంగా చిరునవ్వుతో ఉండే విధంగా వాటి యొక్క ఫలాలు పొందడానికి మీరు ముందడుగు వేయాలా, ముందు వరుసలో ఉండాలని మీ అందరికీ నేను కోరుతా ఉన్నాను. అదే సందర్భంలో ఈ రోజున చీరల పంపిణీ చేస్తామని ఇప్పుడు ప్రారంభం చేసుకుంటా ఉన్నాం. ఈవోస్ కానీ గ్రామ ఒక పెద్ద మనిషి ఉన్నాడనో ఒక లీడర్ ఉన్నాడనో ఇవ్వకండి, డిస్టర్బ్ అయింది. చీరలు మంచి క్వాలిటీతో మన గవర్నమెంట్ చేనేత వాళ్ళ ద్వారా, చేనేత ద్వారా నేత వేసిన తర్వాత తీసుకొచ్చినారు. ఆర్డర్స్ అవుతా ఉన్నాయి. 2 విడతల్లో చీరలు వస్తాయి. ప్రతి ఒక్కరికి చీరలు ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ స్వయం సహాయక సంఘాల వాళ్ళు కానీ యూఎస్ కానీ చాలా జాగ్రత్తగా ఒక దగ్గర పిలిచి ఇవ్వకండి, ఇంటింటికి తిరిగి ఇవ్వండి. మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, ప్రతి మహిళకు ప్రతి సోదరికి కూడా ఇందిరమ్మ చీర అందాలనేది మన ప్రభుత్వ ఉద్దేశం, మీ ఎమ్మెల్యేగా నా ఉద్దేశం. కాబట్టి చీరలు పంపిణీ కార్యక్రమం చాలా పకడ్బందీగా, విమర్శలు లేకుండా సొంతంగా ఇంటికి ప్రతి ఇంట్లో ఆడబిడ్డకి చీరలు ఇచ్చేదానికోసం మన మండలంలో ఏ విధమైన కూడా పేదవాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా ఉన్నాం. 5 లక్షలు ఒక ఇంటికి ఇల్లు పొందినటువంటి ప్రతి పేద కుటుంబం మీద ఆనందంగా సంతోషంగా ఇవాళ సంబరాలు చేసుకుంటా ఉన్నారు. కలలో కూడా ఊహించి ఉండరు. ఈ గడ్డిళ్లలో, రేకుల బలకాలేసుకుని ఎవరైతే జీవిస్తా ఉన్నారో అటువంటి వాళ్ళ జీవితం ఉన్నంత వరకు పక్కా ఇల్లు మేము కట్టుకుంటామనే ఆలోచన వచ్చి ఉండదు, కలలో కూడా అనుకొని ఉండరు. అటువంటి వాళ్ళ పేదల యొక్క పేదవాళ్ళు, అతి పేదవాళ్లకు 5 లక్షలు ఇందిరమ్మ ఇల్లు అంటే మామూలు విషయం కాదు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాడు పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినారు. ఆ రోజు నేను 2004లో ఎమ్మెల్యేగా ఉన్నాను. అప్పుడు బూర్గంపాడు నియోజకవర్గం వేల మందికి పేదలకు ఇందిరమ్మ ఇల్లు కట్టించాను నేను. అప్పుడు ఇందిరమ్మ ఇల్లు కోటా స్కీమ్ ఎంత ఉండే ఒక ఇల్లుకి 34,750 రూపాయలు ఉండే, 34,750. కానీ ఈ రోజున మళ్ళీ మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో అట్టడుగున ఉన్న పేదవాళ్ళకి 5 లక్షలు ఇచ్చి మనం ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా ఉన్నాం. మళ్ళీ తిరిగి కట్టడం ఉండదు.
తిరిగి ఎవరు కూడా కట్టే అవకాశమే లేదు. పేదవాళ్ళకి ఇవాళ బేస్మెంట్ కాగానే 1,00,000 రూపాయలు, కిటికీలు ఎవరు కట్టుకోగానే మరో 1,00,000 రూపాయలు, స్లాబ్ వేసుకున్న తర్వాత 2 లక్షలు, కలర్స్ వేసుకున్న తర్వాత ఇంట్లోకి పోయే ముందుకి మరో లక్ష, 5 లక్షలు నేరుగా మన ఆడబిడ్డల అకౌంట్లో పడతా ఉన్నాయి. మధ్య దళారీ లేరు, దోపిడీదారులు లేరు, ఎంతో పారదర్శకంగా మీ అకౌంట్లోనే డబ్బులు పడతా ఉన్నాయి. ఈ పథకం 5 లక్షల ఇందిరమ్మ పథకం కూడా దేశంలో ఏ రాష్ట్రంలో లేదు. మళ్ళీ ఈరోజు మీరు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కావాలని కోరుకున్నారు. మళ్ళీ వాళ్ళ పేదవాళ్ళకి ఇందిరమ్మ వస్తా ఉన్నాయి. మళ్ళీ రేపు మార్చిలో బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి. బడ్జెట్ సమావేశాలు రాగానే మళ్ళీ మీ ఎమ్మెల్యేగా నాకు మరో 3,500 ఇల్లు వస్తాయి. మొన్న రాని వాళ్ళకి ఈసారి ఇస్తాను, మళ్ళీ ఈసారి నెక్స్ట్ విడతలో ఇస్తాను, విడతల వారీగా. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ నెల 19వ తారీఖున ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి మంది మహిళా సోదరీమణులకు, తెలంగాణ ఆడబిడ్డలందరికీ ఇందిరమ్మ చీరలు పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున పినపాక నియోజకవర్గంలో Manuguru మండలంలో ప్రతి కుటుంబంలో ప్రతి మహిళకు ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం ఇవ్వడానికి ఈరోజు మణుగూరులో ఈ సమావేశంలో ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం జరిగింది. మరి చీరలు చాలా బాగున్నాయి, చాలా నాణ్యతతో, చాలా క్వాలిటీతో మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఆడబిడ్డలకు ఇచ్చే చీరల్ని చేనేత కార్మికులతోని మరి చేనేత చేసి మరి ప్రింట్ వేయించి చీరల్ని పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఆడబిడ్డలందరికీ కూడా మన ప్రజాప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఇవాళ డ్వాక్రా సంఘాల ద్వారా ప్రతి గ్రామంలో ప్రతి కుటుంబానికి వెళ్ళి ప్రతి మహిళ కూడా చీరలు ఇవ్వడం జరుగుద్ది. 2 విడతలుగా ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం మరి జరగడానికి, చేయడానికి, పంపిణీ చేయడానికి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ప్రతి మహిళకు కూడా ఇందిరమ్మ చీరలు, నాణ్యతతో కూడినటువంటి ఇందిరమ్మ చీరలు, మరి మంచి చీరలు ఇవాళ పంపిణీ చేయడానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ప్రతి ఆడబిడ్డకి తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ చీరలు ఇచ్చే కార్యక్రమం శ్రీకారం చుట్టినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ పినపాక నియోజకవర్గంలో ఉన్న మహిళలందరికీ కూడా ఇందిరమ్మ చీరలు ఇవ్వడం జరుగుతుందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఏ విధమైన విమర్శలకు తావలేకుండా పార్టీలకు అతీతంగా ప్రతి కుటుంబానికి, ప్రతి మహిళకి కూడా మన ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఆ రకంగా మన ప్రభుత్వం ఆలోచన ఏదైతే ఉందో స్వయం సహాయక సంఘాల వాళ్ళు ఈ రోజు దగ్గర ఉండి ప్రతి కుటుంబానికి ఇవ్వాలి. ఏదో గ్రామ పంచాయతీ ఆఫీసు, ఎండిఓ ఆఫీసులోనే పెట్టిస్తే చాలా కన్ఫ్యూజన్ అవుతారు, చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి మీరే స్వయంగా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి చీర ప్రతి ఆడబిడ్డకి అందించే విధంగా మీరు ముందడుగు వేయాలని చెప్పేసి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ, మహిళా సోదరులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ గ్రామంలో డెవలప్మెంట్ ఏదైనా కావాలంటే నేరుగా నాకు తెలియజేయండి. ఎన్ని నిధులైనా సరే నేను తీసుకొచ్చి అభివృద్ధి చేసే బాధ్యత నాది. ప్రతి గ్రామంలో మట్టి రోడ్డు లేకుండా సిమెంట్ రోడ్డు వేయించాలని చెప్పేసి ఇవాళ అనేక గ్రామాల్లో మనం సీసీ రోడ్డు వేస్తా ఉన్నాం, సైడ్ లైన్లు కడతా ఉన్నాం. మీ గ్రామాల అంగన్వాడీ బిల్డింగ్ కావాలన్నా, స్కూల్ బిల్డింగ్ కావాలన్నా, ఎంత సబ్ సెంటర్ కావాలన్నా, ఏదైనా డెవలప్మెంట్ విషయంలో ఏదైనా ఉంటే దరఖాస్తు నాకు ఇవ్వండి. వెంటనే దానికి నిధులు మంజూరు చేయించి మన గ్రామాల్ని, మన గ్రామ పంచాయతీల్ని అభివృద్ధి చేసే బాధ్యత మీ ఎమ్మెల్యేగా నాది అని మీ అందరికీ మాట ఇస్తూ, ఈ రోజున అసెంబ్లీ ఎన్నికల్లో మీరందరూ కూడా దీవించారు. మరి మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో రావాలని కోరుకున్నారు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మీ ఎమ్మెల్యేగా నన్ను 35,000 ఓట్ల మీద గెలిపించారు. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మన పినపాక నియోజకవర్గంలో 50,000 ఓట్ల మెజార్టీతో గెలిపించినారు. నేను మరిన్ని మంచి పథకాలు, మరిన్ని సంక్షేమ పథకాలు మీకు అందాలంటే, రావాలంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఇది మీ ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం. 10 కాలాల పాటు చల్లగా ఉంటే పేదవాళ్ళకు మరిన్ని సంక్షేమ పథకాలు అందుతాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ ప్రజా ప్రభుత్వం, ఇది మహిళా పక్షపాత ప్రభుత్వం, మహిళా సంక్షేమం కోరుకునే ప్రభుత్వం, మహిళలను అభివృద్ధి చేసే ప్రభుత్వం, మహిళల్ని లక్షాధికారులు చేసే ప్రభుత్వం, ఇది మీ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అని తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, ఈ ప్రజా ప్రభుత్వానికి ఆడబిడ్డల దీవెనలు, ఆశీర్వాదాలు అందించాలని, అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజున చీర పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసిన సందర్భంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you, ధన్యవాదాలు. వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం, మన ప్రజా ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మీరు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం, మన ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి పథకాన్ని శ్రీకారం చుట్టింది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యాన్ని కల్పించింది. ఇవాళ మన ఆడ ఉన్నారు, మరి ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి వస్తా ఉన్నారు మన ఆడబిడ్డలు. అదే కాకుండా ఇవాళ 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ ప్రతి పేద కుటుంబంలో, ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్లో పేదవాళ్ళు రెక్కల మీద బతికే వాళ్ళకు కుటుంబాలకు నెల నెల 200 యూనిట్ల వరకు మనం కరెంట్ కాల్చుకున్నా కూడా జీరో బిల్ వస్తా ఉంది. ఆర్థిక భారాన్ని మన గవర్నమెంట్ తగ్గించింది. అవే కాకుండా ఇవాళ సన్న బియ్యం దేశంలో ఎక్కడ లేని విధంగా మన గ్రామీణ ప్రాంతాల్లో, మన పినపాక నియోజకవర్గం అంటేనే ట్రైబల్ ఏరియా, గిరిజనులు, ఎస్సీలు, బీసీలు, మైనార్టీ వర్గాల పేదలు ఉండేటువంటి నియోజకవర్గం మన పినపాక నియోజకవర్గం. మరి అటువంటి పేదవాళ్ళకు కూడా కడుపు నిండా సన్నబియ్యంతో అన్నం పెట్టాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఎక్కడ సన్నబియ్యం పథకం లేదు, ఒక తెలంగాణ రాష్ట్రంలోనే పేదలు కోటేశ్వర్లు తినే సన్నబియ్యాన్ని పేద రేషన్ కార్డు లేని కూడా మరి అందదేమని చెప్పేసి భావించిన మన ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికీ కొత్త రేషన్ కార్డులు
తీయాల్సి ఉంటుంది కాబట్టి అందులో ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా చీరలు అందిస్తూ మిగిలిన వారందరికీ కూడా ఒక్క నిమిషం. ప్రతి ఒక్క గ్రామ సమాఖ్య సహాయకులు వివోఏల ఫోన్లో మన గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ యొక్క గ్రామ సమాఖ్య సహాయకుల సంఘం తరపు నుంచి గౌరవ ఎమ్మెల్యే గారికి వినతి పత్రాన్ని సమర్పిస్తారు.
ఎక్కడేది వచ్చినా కానీ మరి చెడ్డ పేరు వస్తుంది గవర్నమెంట్ కి. ఈ రోజులో కూడా నేను ఇచ్చిన తర్వాత
స్వయం సహాయక సంఘ మహిళలకి సమితి సింగారం నుంచి గంగపూరి లక్ష్మి, సమితి సింగారం నుంచి కలబోయిన లక్ష్మి, లంకమల్లారం నుంచి మడకం మనమ్మ, లంకమల్లారం నుంచి నందిగామ సునీత, ముత్యాలమ్మ నగర్ నుంచి గీత, ముత్యాలమ్మ నగర్ నుంచి షేక్ ఆసియా బేగం, పోలవరం పంచాయతీ నుంచి సపకా భారతి, పోలవరం పంచాయతీ నుంచి మర్రిశెట్టి
కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేసే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మన తెలంగాణ ప్రభుత్వం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే మనము ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది మన రీసెంట్లీగా 3 రోజుల కింద. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మండల స్థాయి ఈ సెలబ్రేషన్స్, ఈ పండుగ వాతావరణం జరుపుకున్న తర్వాత మనము సాయంత్రం నుంచి ప్రతి మండల గ్రామాల వారీగా గ్రామ స్థాయిలో గ్రామ సంఘ సమావేశాలు పెట్టుకుంటూ ఈ మన ఇందిరా మహిళా శక్తి ఏకరూప చీరల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. 9 లక్షలు నమోదై ఉన్నారు మన చిన్న సంఘాలలో. ఇంకా గ్యాప్ కొంత 35 లక్షలు ఉన్నాయి. మన రేషన్ కార్డు ఆధారంగా తీసుకొని ఈ రోజు మన సంఘాలలో ఎవరైతే సభ్యత్వం లేరో, సభ్యులు లేరో వారి అందరికీ కూడా 18 సంవత్సరాలు నిండిన వారికి ఈ ఏకరూప చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. సంఘాలు ఉన్న వారికే కాదు, సంఘంలో లేని ప్రతి మహిళకి 18 సంవత్సరాలు నిండిన వారికి అందరికీ వారి యొక్క ఆధార్ కార్డు, వారి యొక్క ration card proof of evidence కింద తీసుకుంటూ ఒక యాప్ ఉందమ్మా, వివోఏ చేతిలో ఉంటుంది మొబైల్ యాప్. అందులో ఆమె ఫోటో క్యాప్చర్ చేస్తూ.
శ్రీమతి శెట్టిపల్లి మౌనిక గారు అధ్యక్షురాలు, రుద్రమ మండల మహిళా సమాఖ్య. నియోజకవర్గ ప్రత్యేక అధికారి శ్రీ సుధీర్ గారు డిఎల్పిఓ, అడిషనల్ డిఆర్డిఓ శ్రీ బండారు నీలేష్ గారు డిఆర్డిఏ భద్రాద్రి కొత్తగూడెం, మండల పంచాయతీ అధికారి శ్రీ పి వెంకటేశ్వర్లు గారిని, పినపాక శాసనసభ్యులు శ్రీ పాయం వెంకటేశ్వర్లు గారు సభా వేదిక మీదకి విచ్చేస్తున్నారు. వారందరికీ కూడా, వారికి మహిళలందరూ కూడా చప్పట్లతో స్వాగతం సుస్వాగతం సార్. గౌరవ శాసనసభ్యులు శ్రీ పాయం వెంకటేశ్వర్లు గారు వేదిక మీదకి వస్తున్నారు. వారిని నారాయణ గారిని కోరుతున్నాము. సభాధ్యక్షులు శ్రీమతి శెట్టిపల్లి మౌనిక గారిని.